అందరూ ఒకసారి చేతులు కట్టి మన ముద్దుల మామయ్య
చేసిన తర్వాత ఆయన ప్రసంగించడం
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ ఓబీసీ మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు కె సుభాష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. Convener Nellore city assembly convener M Ramesh గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఇండ్ల రాఘవేంద్ర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కందుకూరు అసెంబ్లీ కన్వీనర్ హరి.
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని గౌరవించుకునేటువంటి పార్టీ, కార్యకర్తల ఆధారితంగా పనిచేసేటువంటి పార్టీ. కనుకనే ఒకవేళ పార్టీని కనుక మనం తల్లిగా భావించి అంకిత భావంతో కనుక మనం సేవ చేసినట్లయితే ఆ కార్యకర్తని గుర్తించేటువంటి పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. కనుకనే ఒక సాధారణ ఉపాధ్యాయుడు బిడ్డ అయినటువంటి వాజ్పేయి గారు ప్రధాని అయ్యారు. ఒక సాధారణ పేద కుటుంబంలో జన్మించినటువంటి టీ అమ్ముకున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఇవాళ ప్రధాని అయ్యారు. అదేవిధంగా ఒక షెడ్యూల్డ్ తెగలకి చెందినటువంటి ఒక సాధారణ పేద కుటుంబం నుండి వచ్చినటువంటి ద్రౌపది ముర్ము గారు వారు రాష్ట్రపతి కాగలిగారు. ఈ రకంగా సాధారణమైనటువంటి కార్యకర్తలు ఎక్కడైనా సరే, ఏ పార్టీలోనైనా సరే ఉన్నత స్థాయికి చేరుకోగలరు అని చెప్పి మనం భావించినట్లయితే అది కేవలం భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యపడేటువంటి విషయం అని చెప్పి మనం గమనించాలి. దేశంలో ఉన్న ఏ పార్టీనైనా సరే సాధారణంగా ఆ యొక్క రాజకీయ పార్టీ అధ్యక్షుడు తర్వాత ఎవరు అధ్యక్షుడు అవుతారు అని చెప్పి ప్రశ్నించినట్లయితే వెంటనే ఆ అధ్యక్షుడికి సంబంధించినటువంటి బిడ్డో కొడుకో మనవడో ఎవరో ఒకరి పేరు చెప్తూ ఉంటారు. కానీ భారతీయ జనతా పార్టీలో నడ్డా గారి తర్వాత ఎవరు జాతీయ అధ్యక్షులు అవుతారు అని కనుక మన మనల్ని ప్రశ్నించినట్లయితే ఈ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఎవరైనా సరే అంకిత భావంతో పట్టుదలతోటి పనిచేసినట్లయితే వారు కూడా జాతీయ అధ్యక్షులు అయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మనం అందరం గమనించాలి. సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి అందించాలి అనేటువంటి ఆకాంక్షతోటి ఒక పక్క భారత భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు పనిచేస్తుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి, ఇక్కడ ఏ రంగానికి కూడా న్యాయం చేసే దిశగా పాలన లేదు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. ఇవాళ ఏదైనా పెరిగింది అంటే, అభివృద్ధి చెందింది అని అంటే ఆంధ్ర రాష్ట్రంలో అప్పుల భారం మాత్రమే అని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మూడున్నర లక్షల కోట్ కోట్ల అప్పు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని పన్నెండు లక్షల కోట్ల రూపాయల మేరకు ఇవాళ అప్పు భారాన్ని రాష్ట్ర ప్రజల మీద వేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఏదో శ్రీశ్రీ గారు ఒకానొక సందర్భంలో వారు కవిత రాశారు. కవితకి ఏది కాదు అనర్హం, అది సబ్బు బిళ్ళైనా అగ్గి పుల్లైనా అని శ్రీశ్రీ గారు రాశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏది కాదు అనర్హం, అది సెక్రటేరియట్ అయినా అది మరి గనులైనా అన్నట్టుగా అప్పులు తీసుకురావడానికి వీటన్నిటి మీద కూడా దృష్టి సారించడం జరిగింది. ఇవాళ చూసినట్లయితే ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే మన రాష్ట్ర ప్రజలు దేవాలయంగా భావించేటువంటి సెక్రటేరియట్ని హెచ్డిఎఫ్సి బ్యాంక్కి మూడు వందల యాభై కోట్ల రూపాయలకి అక్కడ మార్ట్గేజ్ చేసి తనఖా పెట్టి ఇవాళ మూడు వందల కోట్ల రూపాయలు అప్పు చేశారంటే ఇది రాష్ట్ర ప్రజలు వారిని క్షమించగలరా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే సెక్రటేరియట్లో మనకి మన ప్రజలకి సంబంధించినటువంటి పాలన అక్కడి నుండే ప్రారంభమవుతుంది. అటువంటి పవిత్రమైనటువంటి సెక్రటేరియట్ని మూడు వందల యాభై కోట్ల రూపాయలకి అప్పు పెట్టి తనఖా పెట్టి అప్పు తీసుకురావడం అన్నది ఇది నిజంగా ఆంధ్రులు క్షమించగలరా అని చెప్పి సభాముఖంగా ప్రశ్నిస్తున్నాను. అది మాత్రమే కాకుండా మన రాష్ట్ర సంపద అయినటువంటి గనులని, ఆ గనులని సైతం తీసుకెళ్లి తనఖా పెట్టి ఇవాళ ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేయడం అనేది ఇది నిజంగా క్షమార్హమా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అంటే ఏది కనపడినా సరే అప్పు పెట్టాలి, డబ్బు తీసుకురావాలి. దేనికి? తన జేబు నింపుకోవటానికి, తన అస్మదీయుల జేబులు నింపడానికి, కానీ రాష్ట్ర అభివృద్ధిని చేయటానికి కాదు.
జిల్లా అధ్యక్షులు అందరూ కూడా ఇచ్చేసి.
మిగిలినటువంటి సన్మాన కార్యక్రమాలన్నీ కూడా మనం సమావేశం తర్వాత చేసుకుంటాం.
ఏదైతే వైసీపీ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ అక్కడ అక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమాలు సరిగా లేవని చెప్పి ఈరోజు మన పార్టీ.
మనోజ్ కేబుల్ తీసుకో. నువ్వు కేబుల్ ఆడ తీలా లాగితే రాలా నాకు.
కేబుల్.